హాస్పిటల్లో లహరిని కలిసి, నీ జీవితాన్ని నేను కాపాడుతాను లహరి, నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకు అని చెప్పి శరణ్య తను దర్శన్కి విడాకులు ఇవ్వాలి అని ఆలోచించుకొని ఉంటుంది. కానీ ఆ విషయాన్ని ఎవరికీ చెప్పదు. దర్శన్ శరణ్య ఇద్దరూ కలిసి ఆనంద నిలయానికి తిరిగి వస్తారు. ఇక అప్పుడు పని మనిషి జ్యోతి వాళ్ళకి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది. దర్శన్ ఇంట్లో ఉన్న అందరినీ కూడా అత్తుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత శరణ్యకు క్షమాపణ చెబుతూ, శరణ్య ఇన్ని రోజులు నువ్వు నేను ఎన్ని తప్పులు చేసినా పెద్ద మనసుతో నన్ను క్షమిస్తూ వచ్చావు అని దర్శన్ అంటూ ఉంటే, భరిస్తూ కదా వచ్చాను అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక శరణ్య ఆ మాట అనగానే అప్పుడు ఆనంద, దర్శన్ ఇప్పుడు మారిపోయాడు కదమ్మా అని అంటూ ఉంటే, ఈయన గారు మారిపోయారని నేను ఎలా నమ్మగలను, నా కళ్ళ ముందే వేరే అమ్మాయితో చనువుగా ఉన్నాడు, పైగా ఆ రోజు మా నాన్నని కూడా కొట్టాడు, అటువంటిది ఈ మనిషి మారుతాడన్న నమ్మకం నాకు లేదు అని శరణ్య అంటూ ఉంటే, ఇక శరణ్య మాట్లాడిన మాటలకి ఆనంద అనన్య అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇటువంటి మనిషితో నేను కాపురం చేస్తూ ఇక్కడ ఉండలేను అని శరణ్య అనగానే శరణ్య వాళ్ళ అమ్మా నాన్న కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక దర్శన్ శరణ్య మాటలకి కన్నులు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక శరణ్య విడాకుల ప్లాన్ ఇలా చేస్తుందన్నమాట. మరి ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఆనంద కాపాడుతుందేమో.